పొత్తులు లేకుండా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో పోటీ చేయలేడన్నారు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. తిరుపతి జిల్లా పెల్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అద్దంకిలో జరగనున్న సిద్ధం సభకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి 300 బస్సులు బయలుదేరుతున్నాయని, 2024 ఎన్నికలలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామన్నారు. పొత్తుల కోసం వెంపర్లాడే చంద్రబాబు నాయుడు 2 రోజులుగా ఢిల్లీలో బీజేపీ నాయకుల కాళ్లు పట్టుకుంటూ తిరుగుతున్నాడని అన్నారు. 2019 ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు తిరుపతి వేదికగా ప్రధాని మోదీని విమర్శించిన విషయం మరచి ఇప్పుడు పొత్తుల కోసం పాకులాడుతున్నాడన్నారు. 14 ఏళ్లు సీఎంగా ఉన్న చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు ఏం చేశారో చెప్పి 2024 ఎన్నికలకు రావాలన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టోని 99% పూర్తిగా అమలు చేసిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. చంద్రబాబు నాయుడు ఎంతమందితో పొత్తులు పెట్టుకుని ఎన్నికలకు వచ్చినా 175 స్థానాలకు 175 స్థానాలు గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామన్నారు.
స్వచ్ఛందంగా ఎవరి అనుమతి లేకుండా సిద్ధమవుతున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు చేసిన విజయంగా నేను భావిస్తున్నా. పేద ప్రజల గుండెల్లో దేవుడైన జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు వాడ వాడల నుంచి మన మేదరమెట్ల దగ్గర బహిరంగ సభ, రేపు సిద్ధం సభ దిగ్విజయంగా 30 లక్షల మంది జనంతో భారతదేశంలోనే ఎక్కడ జరగని ఒరవడిలో జరిగేందుకు సిద్ధమవుతుంది. దాన్ని నిరూపించేదానికి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథులు అందరూ కూడా కృషి చేసి స్వచ్ఛందంగా వస్తున్న జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిదానంగా వెళ్ళి రావాల్సిందిగా వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజే చూసాం టీవీలో చంద్రబాబు నాయుడు గారు పాపం 5 రోజుల నుంచి ఆ ఢిల్లీలో పడి అల్లాడుతూ ఉన్నాడు. పాపం ఆయన తొల్లాడుతూ ఉన్నాడు, పనుకుంటున్నాడు, ఎదలో ఉన్నాడు, లాఠీలో ఉన్నాడు, ఆడ తిరుగుతాడు, ఏడ తిరుగుతాడు పొత్తు కోసం. పొత్తు లేనిదే పొసకలేని చంద్రబాబు, పక్కన మనిషి లేనిదే మాట్లాడలేని పవన్ కళ్యాణ్, తోడుగా బీజేపీ రావాలని చెప్పి వాళ్ళని అడుక్కుంటూ గతంలో బీజేపీని ఇదే చంద్రబాబు ఆంధ్రదేశం నుంచి పారదోలాలా, మోడీ ద్రోహి, మోడీని విపరీతంగా తిట్టి నానా రకాలుగా మోడీని యాగి చేసిన ఈ చంద్రబాబు 2019లో ఈరోజు మోడీ గారి కాళ్ళు పట్టుకుని మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన అడుక్కోవడం చూస్తుంటే నాకే జాలేస్తుంది ఆయన మీద. ఎందుకయ్యా ఈ వయసులో నీకు ఇంత బాధ, ముసలోడు అయిపోయినావు, మాట్లాడేదానికి నీకు శక్తి లేదు, నీ కొడుకుంటే ఒక పప్పు, నీ బామ్మర్దుంటే ఒక సబ్బు, పవన్ కళ్యాణ్ ఉంటే ఒక పిచ్చోడు, వీళ్ళందరినీ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే నువ్వు అనుకున్నంత ఈజీగా రాష్ట్రం లేదని నేను తెలియజేస్తున్నా సార్. నువ్వు పోయినావు ఢిల్లీకి, క్షమాపణ చెప్పమన్నారు ఈరోజు మోడీ. నన్ను తిట్టావు తిరుపతిలో, అమిత్ షా క్షమాపణ చెప్పమన్నాడు. నువ్వు సిగ్గు లేకుండా వాళ్ళ ఇళ్ళకాడ పోయి అడుక్కొని ఈరోజు 8 సీట్లు బీజేపీకి ఇస్తాను ఎంపీలని ఇప్పుడే టీవీలో కూడా ప్రకటించావు. పవన్ కళ్యాణ్కి 4 సీట్లు పోయేస్తున్నాను, 25 నుంచి 20కి ఇస్తున్నాను అని చెప్పావు. బీజేపీ వాళ్ళందరూ కలిపి వాళ్ళు అలయన్స్ 30 ఇస్తాను అంటావు. రోజుకు ఒక మాట చెప్తావు. ఈ సూళ్లూరుపేటలో ఇప్పటికే 5 మంది క్యాండిడేట్లు మార్చావు. ఆరో రాబోతుంది తొందరలో. ఆమె పేరు పనబాక లక్ష్మి అంట. పాపం నెల సుబ్రహ్మణ్యం ఖర్చు పెట్టుకొని ఫ్లెక్సీలు అన్నీ కట్టించుకున్నాడు, తిరిగాడు, పాపం ఊరు ఊరు తిరుగుతున్నాడు. మళ్ళీ ఆయన తీసేసి పనబాక లక్ష్మికి ఇస్తారంట. నీ బతుకు ఎటు తెల్లారుతుంది, నీ బతుకు బండ, నీ బతుకు బడా. నువ్వెందుకు ఈ సిగ్గులేని రాజకీయాలు చేయడం? నీకు సిగ్గు సీము శరం ఉంటే నీకు ఒంటరిగా పోటీ చేసే దమ్ముందా మా నాయకుడి మీద? కుప్పంలో నువ్వు ఓడిపోతున్నావు, కాచుకో చంద్రబాబు. కుప్పం నీకు జనాలు పారదోలేదానికి సిద్ధంగా ఉన్నారు. కుప్పంకి నీరిచ్చి జలాలు, కృష్ణా జలాలు తీసుకొచ్చి సస్యశ్యామలం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తాగేదానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా కుప్పాన్ని నాశనం చేసిన నాయకుడు నువ్వు. వాళ్ళ వేవర్స్ని వాడుకొని, పేద ప్రజలను వాడుకొని నువ్వు కుప్పానికి ద్రోహం చేసి ఆ బీసీలందరినీ ఏదో మోహనాస్త్రంతో గెలిచావే కానీ పనిచేసి నువ్వు గెలవాల. పనిచేసే దమ్ము ధైర్యం ఉంటే మా నాయకుడికి ఉంది. ఈరోజు మేనిఫెస్టో చేశాడు, 100కి 99% చేసి నేను ఈ పని చేశా, నేను చేశాను కాబట్టి నాకు ఓట్లు వేయండి, నేను చేయకపోతే నాకు వేయబాకండి నేను దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వేమన్నా చెప్పగలవా? నువ్వు నేను ఇది చేశాను నాకు ఓటు ఏమైనా చెప్పే అర్హత నీకుందా? మోసం చేశాను, దొడ్డిదాన్ని ముఖ్యమంత్రి అయ్యాను, ఎమ్మెల్యేలు కొన్నాను, ఎమ్మెల్యేలు లాక్కున్నాను, మంత్రులు చేశాను, ఇట్లాంటి పనులు చేయాలంటే నువ్వు 420 పనులు చేయాలంటే ఎమ్మెల్సీ ఓట్లు కొన్నాను, నోటుకు ఓటు కేసులు దొరికాను, ఇవన్నీ చెప్పాలంటే నువ్వు. అదేవిధంగా సైబర్ క్రైమ్ కేసులు నువ్వు ముద్దాయి అయితే ఏబిఎన్ రాధాకృష్ణ, అదే ఈటీవీ నిన్ను గగ్గోలు పెట్టాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేయని నేరానికి చదువుకుంటున్న రోజుల్లో వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయిన దానికి ఆయన సంబంధం లేకపోయినా 16 నెలలు జైల్లో పెట్టి నువ్వు నీ ఎల్లో మీడియా, అదేవిధంగా శంకర్రావు మీకు తెలుసు ఆ రోజు చంద్రబాబు ఎల్లో మీడియా కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ దేశంలోనే పతనం అయిపోయిందంటే దానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడమే వాళ్ళు చేసిన నేరం. ఆ నేరానికి పరిణామమే ఈరోజు కాంగ్రెస్ కోలుకోలేని దెబ్బ మొత్తం ఇండియాలోనే కోలుకోలేని పరిస్థితిలోకి వచ్చేసింది. ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. రాబోయే రోజుల్లో పేద ప్రజల ఆశాజ్యోతి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. Why not 175, 175 సీట్లు, 175 స్థానాల్ని ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. మా పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయి. పేద ప్రజల ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారికి రేపు చూస్తారు మీరు సిద్ధం సభలో నీరాజనాలు పలుకుతున్న జనాన్ని చేజేలు పలుకుతూ ఈ నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా 200 బస్సులు ఎక్కి సొంతంగా ప్రజలు స్వచ్ఛందంగా నాకు బస్సు నాకు బస్సు అని కొట్లాడుతున్నారు. సూళ్లూరుపేటని జిల్లాలోకే అత్యధిక మెజార్టీతో సంజయ్ గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి బహుమతికి ఇచ్చేదానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంకా అదే కాకుండా పవన్ కళ్యాణ్ రోజుకు ఒకటి చెప్తాడు, తిరుపతి పోటీ అంటాడు. అంతకుముందు నువ్వు 2 సార్లు వేసావయ్యా, 3 సార్లు పోటీ చేసావు, 3 సార్లు ఓడిపోయావు. ఇప్పుడు తిరుపతి వేస్తానంటావు, మళ్ళీ ఎంపీ అంటావు, రేపు ఎమ్మెల్యే అంటావు. అసలు నీకు ఒక పద్ధతి లేదు, ఒక అవగాహన లేదు. నువ్వు ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిన్ను ఎవరు నమ్ముతారు? నువ్వేంది ప్రతిపక్షాలు చీలలేకుండా పోయేది? ప్రతిపక్షాలు ఆల్రెడీ చీలిపోయినాయి. కమ్యూనిస్టులు బీజేపీ కలిస్తే కమ్యూనిస్టులు కలవరు, కమ్యూనిస్టులు కాంగ్రెస్ కలవదు. మీరు 3 పార్టీలే, 3 ముక్కలు అంటే మీరు 30 మంది వచ్చినా జగన్మోహన్ గారు ఒక్కడే వస్తాడు. జగన్మోహన్ గారు ఎన్నికలకు సిద్ధం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారి ప్రభంజనం ఈ రాష్ట్రంలో కొత్త ఒరవడిలో కొత్త అజెండాతో పేద బడుగు బలహీన వర్గాలకి మేలు జరగాలంటే, ఈ పథకాలు ఇట్నే కొనసాగాలంటే, ఈ వాలంటీర్ వ్యవస్థ ఇట్టే ఉండి పేద ప్రజలకు అందుబాటులో ఉండాలంటే, ఈ సచివాలయ వ్యవస్థ ఊర్లో అందుబాటులోకి వచ్చి ఉండాలంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం అని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మీరు మాట్లాడే మాటలకు ప్రజలు నవ్విపోదురు కానీ జనాలు మీ ముఖాన్ని క్యారీ మోస్తూ చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని ఈరోజు బీజేపీ కలిసినా కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. షర్మిలమ్మనైతే అసలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎవరిని నమ్మరు. నమ్మకం జగనన్న. జై జగనన్న, జై జగనన్న. సిద్ధం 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 సిద్ధం.